అమెరికా అంటే కఠినమైన చట్టాలు, పెద్ద న్యాయ వ్యవస్థ, ఎవరైనా తప్పు చేస్తే తప్పించుకోలేరు అని నమ్మకం చాలా మందిలో ఉంటుంది. అయితే ఆ నమ్మకాన్ని పూర్తిగా కుదిపేసిన ఓ కేసుంది. అదే Jeffrey Epstein sex trafficking case. డబ్బుంది, పవరుంది, పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో, బిలియనీర్లతో పరిచయాలు ఉన్నాయి అనే ధైర్యంతో ఒక వ్యక్తి సంవత్సరాల పాటు సెక్స్ ట్రాఫికింగ్ చేశాడు. చివరికి జైల్లో అనుమానాస్పదంగా మరణించాడు. ఇప్పటికీ ఆ కేసు ఫైల్స్ పూర్తిగా బయటకు రాలేదు. ఇప్పుడు అదే కేసు మరోసారి అమెరికా రాజకీయాలను కుదిపేస్తోంది. కారణం జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్లో మాయమై తిరిగి ప్రత్యక్షమైన ట్రంప్ ఫోటో. అసలు ఆ ఫోటోను తొలగించింది ఎవరు? ట్రంప్ను రక్షించేందుకే ఈ ప్రయత్నం చేశారా, లేదా బాధితుల భద్రత కోసమే చేశామని న్యాయశాఖ చెబుతున్న దానిలో నిజమెంత? జెఫ్రీ ఎప్స్టీన్ కేసు మొదలైన రోజు నుంచి ప్రస్తుతం తాజా కాంట్రవర్సీ వరకు తెలియాలంటే watch the story. Jeffrey Epstein అమెరికాలో ప్రముఖ ఇన్వెస్టర్గా గుర్తింపు పొందాడు. న్యూయార్క్, ఫ్లోరిడా, వర్జిన్ ఐలాండ్స్లలో విలాసవంతమైన ఇళ్లు, ప్రైవేట్ జెట్, శక్తివంతమైన రాజకీయ, వ్యాపార, సినీ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు అతడికుండేవి. ఈ హై సొసైటీ సర్కిల్నే అతడికి ఒక రక్షణ కవచంలా మార్చుకున్నాడు కూడా. అయితే 2005లో ఫ్లోరిడాలో మైనర్ బాలిక జెఫ్రీ ఎప్స్టీన్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు కథ బయటకు వచ్చింది. డబ్బు, బహుమతుల ఎరవేసి బాలికలను తన ఇంటికి పిలిపించి లైంగిక దాడులు చేశాడన్న ఆరోపణలు నమోదయ్యాయి. అయితే 2008లో జరిగిన ప్లీ డీల్ ద్వారా ఎప్స్టీన్ కేవలం 13 నెలల జైలు శిక్ష మాత్రమే అనుభవించాడు. ఈ తేలికపాటి శిక్షపై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. వ్యవస్థే అతడిని కాపాడిందా అనే ప్రశ్నలు అప్పుడే మొదలయ్యాయి. ఈ కేసు తర్వాత కూడా ఎప్స్టీన్ పై అనుమానాలు కొనసాగాయి. అతడి private island Little Saint James చుట్టూ అనేక కథనాలు వినిపించాయి. బాలికలను అక్కడికి తరలించి శక్తివంతమైన వ్యక్తుల కోసం సరఫరా చేసేవాడన్న ఆరోపణలు తెరపైకొచ్చాయి. కానీ స్పష్టమైన న్యాయ చర్యలు లేకపోవడంతో నిజం బయటకు రాలేదు. అయితే మీటూ ఉద్యమ ప్రభావం నడుస్తున్న సమయంలో 2019లో న్యూయార్క్లో ఎప్స్టీన్ ను ఫెడరల్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈసారి మైనర్ల సెక్స్ ట్రాఫికింగ్ సంబంధించిన తీవ్రమైన అభియోగాలు చాలా నమోదయ్యాయి. ఈ అరెస్టుతో అనేక శక్తివంతమైన వ్యక్తుల పేర్లు బయటకు వస్తాయన్న అంచనాలు పెరిగాయి. అమెరికా మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం ఈ కేసుపై దృష్టి పెట్టింది. అయితే 2019 ఆగస్టులో ఎప్స్టీన్ జైల్లో ఆత్మహత్య చేసుకున్నట్లు అధికారులు ప్రకటించారు. సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలు పనిచేయకపోవడం, గార్డుల నిర్లక్ష్యం వంటి అంశాలు ఈ మరణంపై అనుమానాలను మరింత పెంచాయి. అతడి మరణంతో అనేక కీలకమైన రహస్యాలు బయటకు రాకుండానే ఆగిపోయాయన్న భావన బలపడింది. అప్పటి నుంచి ఎప్స్టీన్ ఫైల్స్ అనే పదం అమెరికాలో హాట్ టాపిక్ గా మారింది. ఎప్స్టీన్ కేసుకు సంబంధించిన ఫైల్స్ లో వేల ఫోటోలు, లక్షల పేజీల డాక్యుమెంట్లు, ఇంటర్వ్యూ ట్రాన్స్క్రిప్ట్లు, కాళ్లు, లాగ్స్, కోర్టు పత్రాలు అన్నట్లు అధికారులు తెలిపారు. వీటిలో రాజకీయ నాయకులు, బిలియనీర్లు, సినీ ప్రముఖులతో అతడికి ఉన్న పరిచయాల ఆధారాలు ఉన్నాయని వాదనలు వినిపించాయి. ఈ జాబితాలోనే Donald Trump, Bill Clinton, Bill Gates వంటి పేర్లు ప్రస్తావనకు వచ్చాయి. ఇక 1990లలో ట్రంప్, ఎప్స్టీన్ ఇద్దరూ కూడా ఫ్లోరిడాలోని పామ్ బీచ్ పై హై సొసైటీ వర్గాల్లో కలిసి తిరిగేవారు. పార్టీలో కలిసి దిగిన పాత ఫోటోలు కూడా ఉన్నాయి. అయితే ఇవి కేవలం సామాజిక పరిచయానికి సంబంధించినవేనని, నేరానికి ఆధారాలు కావని ట్రంప్ వర్గం చెబుతుంది. ఇంకా Epstein private jet flight logs లో ట్రంప్ పేరు లేదన్న విషయం కోర్టు రికార్డులో ఉంది. ఈ క్రమంలో తాజాగా విడుదలైన ఎప్స్టీన్ ఫైల్స్ లలో ఒక కొత్త వివాదం చెలరేగింది. ఎప్స్టీన్ కు సంబంధించిన కీలక ఫోటోలు, డాక్యుమెంట్లు హౌస్ ఓవర్ సైట్ కమిటీ సమక్షంలో బయటపెట్టినప్పుడు కొన్ని ఫోటోలు కనిపించకుండా పోయాయి. ముఖ్యంగా ట్రంప్, ఆయన భార్య మిలానియా, ఎప్స్టీన్, అతని సహాయకురాలు గిషిలైన్ మ్యాక్స్వెల్ తో కలిసి ఉన్న ఫోటో తొలగించారన్న ఆరోపణలు డెమోక్రటిక్ పార్టీ నుంచి వెల్లువెత్తాయి. ఇక ఈ ఫోటో తొలగింపు వెనుక ట్రంప్ వర్గాల హస్తం ఉందని డెమోక్రాట్స్ ఆరోపించారు. ఇది ట్రంప్ను రక్షించేందుకు చేసిన ప్రయత్నమేనని విమర్శలు చేశారు. ఈ వ్యవహారంపై house minority leader Hakeem Jeffries పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అమెరికా రాజకీయాల్లో ఈ అంశం పెద్ద దుమారంగా మారింది. ఈ ఆరోపణలపై United States of Department of Justice స్పష్టత ఇచ్చింది. ట్రంప్ ఫోటోను ఎవరికి రక్షించేందుకు కానీ రాజకీయ ప్రయోజనాల కోసం కానీ తొలగించలేదని వెల్లడించింది. ఆ ఫోటోలో ఎప్స్టీన్ బాధితులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో ఫెడరల్ ప్రాసిక్యూటర్ తాత్కాలికంగా సమీక్షకు పంపారని తెలిపింది. ఇక సమీక్ష అనంతరం బాధితులు లేరని నిర్ధారించుకుని ఎలాంటి మార్పులు లేకుండానే ఫోటోను తిరిగి పునః ప్రచురించినట్లు న్యాయ వ్యవస్థ స్పష్టం చేసింది. ఇక న్యాయశాఖ ప్రకారం ఎప్స్టీన్ కేసుకు సంబంధించిన లక్షల పేజీలు ఇంకా సమీక్షలోనే ఉన్నాయి. బాధితుల గోప్యత, భద్రతా కారణంగా ఈ ప్రక్రియ నెమ్మదిగా సాగుతుందని అధికారులు చెబుతున్నారు. ఇందులో 200 మందికి పైగా న్యాయవాదులు పాల్గొంటున్నారని, సమీక్ష పూర్తయ్యాక వివరాలను యథాతథంగా విడుదల చేస్తామని న్యాయశాఖ హామీ ఇస్తుంది. అయితే బాధితులను FBI చేసిన ఇంటర్వ్యూలు, అంతర్గత నివేదికలు ఇంకా లేవని డెమోక్రటిక్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఓవైపు న్యాయశాఖ వివరణ ఇచ్చినా కూడా డెమోక్రటిక్ పార్టీ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇంత పెద్ద కేసులో లక్షల పేజీల ఫైల్స్ ఉన్నప్పుడు ఎవరి పేర్లు బయటకు రావాలో, ఎవరి పేర్లు బయటకు రాకూడదో ఎవరు నిర్ణయిస్తారు అన్న ప్రశ్నకు బహిరంగంగానే లేవనెత్తుతుంది. ప్రత్యేకంగా ట్రంప్ కు సంబంధించిన ఫోటోలు తొలుత కనిపించకపోవడం, తర్వాత మళ్లీ ప్రత్యక్షం కావడం, ఇది కేవలం పరిపాలన తప్పిదమా లేక రాజకీయ ఒత్తిళ్ల ఫలితమా అనే అనుమానాలు ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. ఇక ఈ వివాదం మరో కీలక అంశాన్ని కూడా బయటకు తీసుకొచ్చింది. ఎప్స్టీన్ ఫైల్స్ లలో ఉన్న సమాచారం మొత్తం బయటపెట్టడం అంటే కేవలం ఒక వ్యక్తి చరిత్రను బయటపెట్టడం కాదు, అది అమెరికాలోని రాజకీయ, వ్యాపార, సామాజిక ఎలైట్ వర్గాల గతాన్ని ప్రజల ముందుకు తెచ్చినట్లే అవుతుంది. ఇక ట్రంప్ విషయానికొస్తే తాను ఎప్స్టీన్ వ్యవహారంతో ఎలాంటి సంబంధం లేదని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. ఫ్లైట్ లాగ్స్లలో పేరు లేదని, ఎప్స్టీన్తో సంబంధాలు తెంచుకున్నానని, క్లబ్ నుంచి అతడిని బయటకు పంపించానని ట్రంప్ వర్గం వాదిస్తుంది. కానీ రాజకీయ ప్రత్యర్థులు మాత్రం ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు ఎప్స్టీన్ ఫైల్స్ ఎందుకు పూర్తిగా బయటకు రాలేదు అని ప్రశ్నిస్తున్నారు. ఇలా ఎప్స్టీన్ కేసు ప్రస్తుతం న్యాయపరమైన అంశం మాత్రమే కాదు, పూర్తిగా రాజకీయ అంశంగా మారిపోయింది. ఇలా ఎప్స్టీన్ కేసు ట్రంప్ ఫోటో వివాదంతో మళ్లీ వేడెక్కింది. కానీ అసలు ప్రశ్న ఒకటే, ఈ కేసులో నిజంగా ఎంతమంది శక్తివంతులు తప్పించుకున్నారు, ఎంతమంది బాధితులకు న్యాయం దక్కలేదు? ఫైల్స్ పూర్తిగా బయటకు వస్తేనే ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. అప్పటి వరకు ఎప్స్టీన్ పేరు అమెరికా రాజకీయాల్లో ఒక చీకటి మచ్చలా మిగిలే ఉంటుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.